హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? నేను మీ Siva Local. ఈరోజు వీడియో ఏంటంటే తాటి చెట్టు పండుతో తాటి రొట్టి ఏ విధంగా చేయాలనేది మా అమ్మగారితో మీ అందరికీ చేయించి చూపిస్తాను. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పదండి వెళ్దాం.
అందరూ బాగున్నారమ్మా? నేను బాగున్నాను. ఈవేళ తాటిపండుతో తాటి రొట్టె చేస్తాను, అదండి మీకు చూపిస్తాను. తాటి రొట్టెకి కావాల్సిన సామాన్లు అమ్మ, బియ్యము నానబెట్టుకొని కడిగి నానబెట్టిన తర్వాత ఆరబెట్టుకోవాలి. ఆరబెట్టిన తర్వాత అవి ఆరిపోతాయి కదా, అప్పుడు మిల్లుకన్నా పంపించవచ్చు, లేకపోతే మనం మిక్సీలో అన్నా చేసుకొని సన్నగా నూక ఆడించుకొని ఇదిగో ఈ కప్పుతో 2 కప్పులు వేయాలమ్మ. వరి నూక 2 కప్పులు తీసుకున్నాను కదమ్మా. నీళ్ళు కొంచెం వేసి ఇలాగా తడిపి ఉంచుకోవాలమ్మా ఒక గంట ముందుని. ఉంచితే ఇగో ఇలాగ అవుతుంది. ఇదేమో ఓ పక్కన ఉంచుకోవాలి. ఒక కప్పు బెల్లం అమ్మ, కొబ్బరి కూరమ్మ ఒక కప్పు, తాటిపండు గుజ్జు తీసానమ్మా. ఇది ఏ విధంగా తీసుకోవాలో మీకు చూపిస్తాను. ఇది 3 కప్పులు తాటిగుజ్జు. ఈ కప్పుతో 3 కప్పులు వేయాలమ్మా. తాటిపండు ఎలా విడదీసి ఆ గుంజు ఎలా తీసుకోవాలో ఇది లోపలదంతాను మీకు చూపిస్తాను. అలాగే మీరు కూడా తీసుకోవాలి. తాటి చెట్టు మించి పండు పడిన తర్వాత ఆ రోజే తెచ్చుకోవాలమ్మా, పడిన రోజే. మళ్ళీ ఒక రోజు అయిపోతే వాటికి పురుగులు అయ్యి పడతాయన్నమాట. అందుకనే మనము ఆ రోజు పడిన పండు చూసుకొనే తెచ్చుకోవాలి. తెచ్చుకొని ఇగో ఇలాగ తొక్కంతా తీసి ఇలా తయారు చేసుకోవాలి. ఆ చెట్టు మీద ఒకవేళ మీరు తీసుకున్నారనుకోండి, అదేమో ముగ్గిందా లేదా కొంచెం చూసుకోండి, వాసన వస్తుంది అన్నమాట. బాగా ముగ్గిపోయింది అయితే వాసన వస్తుంది. అందుకని ఒకవేళ చెట్టు మీద తీసుకుంటే ఒకరోజు ఉంచి వాసన వచ్చిన తర్వాత చేసుకోవచ్చు. చెట్టు మీద నుంచి కిందన పడింది మాత్రము తెచ్చుకొని వెంటనే ఇలాగా నీళ్ళతో తడి చేసుకొని ఇలా పామాలమ్మ. పామిన తర్వాత ఇది పల్లెంతో ఇలాగా మనము లాగితే దీనికి ఉండే పేసమంతా వచ్చేస్తుంది. ఇలాగ ఇలా తీసుకోవాలి అంతా. ఒక 2 పళ్ళు తీస్తే కొంచెం 2 కప్పులు వస్తుంది, 2-3 కప్పులు వస్తుంది. అప్పుడు మనం చేసుకోవడానికి బాగుంటుంది. తాటిగుజ్జు నూకలో కలుపుకోవాలమ్మ. బెల్లం వేస్తున్నానమ్మా.
కొబ్బరి కూర వేస్తున్నానమ్మా. రుచి కోసము సాల్ట్ వేస్తున్నానమ్మా. అమ్మ అంతా కలుపుతున్నానమ్మా. ఇలా కలుపుకోవాలి శుభ్రంగా, ఇలా కలుపుకోవాలి అంతా. అమ్మ బెల్లము, నూక, కొబ్బరికూరు అన్నీ వేసాం కదా, ఇవన్నీ బాగా కలపాలి. బాగా కలుపుకుంటే అంతా బాగా కలుస్తుంది. సాల్ట్ కూడా వేసాను కదా, అన్నీ కలపాలి. అమ్మ అంతా కలిపాను, ఇలా కలుపుకోవాలి. స్టవ్ అంటిస్తున్నానమ్మా. స్టవ్ అంటించి పాన్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేసుకుంటున్నానమ్మా. మంచి నూనె, వేరుశనగ నూనె రొట్టె వేస్తున్నానమ్మా. ఇలాగే వేసుకోవాలి. సిమ్మిలో పెట్టుకొని మెల్లిగా అలాగా అవ్వాలన్నమాట. సిమ్మిలో ఉండాలి. ఇలా తిప్పుకోవాలమ్మా. ఈ పెనంలోని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని రెండో పక్క కూడా కాల్చుకోవాలి. అయిపోయిందమ్మా, రొట్టి అయిపోయింది, కాలింది, తీసుకోవచ్చు. తాటి రొట్టి ఇదిగో అమ్మ ప్లేట్లోకి తీసాను. తాటి రొట్టి చేయడం మీకు చూపించాను కదమ్మా. అలాగే మీరు కూడా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఎలా ఉందో ఏంటో తిని మాకు కామెంట్లో పెట్టండి. మళ్ళీ ఇంకొక వంటకంతో మళ్ళీ వస్తానమ్మా. ఉంటాను, బాయ్.